ధరణి అగ్రి లైఫ్ ప్రేక్షకులకు నమస్కారం అనునిత్యం రైతుకు అండదండగా ముందుకు సాగుతున్న మమ్మల్ని మీ ఆదర అభిమానాలతో ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదాలు ఒకటి కాదు రెండు కాదండి బాబు గత పాతిక సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా కొన్ని సంవత్సరాల ముందైతే అచ్చం రసాయనాలే వాడి అసలు పురుగు శాతం విపరీతంగా పెరిగిపోయి ఒక్క సంవత్సరంలో ఎకరానికి ఎనిమిది నుంచి తొమ్మిది సార్లు పురుగు మందులు కొడితే కానీ పురుగు పోయేది కాదు పురుగు మందులు ఏమైనా ఫ్రీగా వస్తాయండి రావు కదా ఒక్కో మందు డబ్బా రెండు వేల రూపాయలకు తగ్గకుండా ఉండదు ఇంకా ఎనిమిది నుంచి తొమ్మిది సార్లు పురుగు మందులు కొట్టడం అంటే జేబు మొత్తం ఖాళీ అయిపోయేది సరిగ్గా అప్పుడే యూట్యూబ్ లో మహతి ఎకోటిక్ వారి ప్యాడికింగ్ నానగోల్ దీని గురించి తెలుసుకున్నా ఒకసారి వాడి చూద్దామని తెప్పించుకొని స్ప్రే చేయడం మొదలు పెట్టాను ఇంకా పురుగు మందులు కొట్టాల్సిన అవసరం కూడా తగ్గిపోయిందంటే నమ్మండి ఇప్పుడు నా పెట్టుబడి తగ్గింది లాభాలు కూడా పెరిగాయంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు చేవేళ్ల మండలం తూర్పు గోదావరి జిల్లా రైతు గాంధీ గారు ఇంకా నా మాటలకు ఫుల్ స్టెప్ పెట్టేస్తే కానీ ఇప్పుడు ఆ రైతు మాటల్లోనే మనం ఆయన అనుభవాల్ని విందాం నమస్తే అండి నా పేరు యశ్వంత్ కుమార్ ఈరోజు మనతో ఉంది గాంధీ గారు నమస్తే అండి నమస్తే అండి గాంధీ గారు ఏ ఊరు సార్గల్ అండి మండలం తూర్పుగోదావరి జిల్లా అండి ఓకే ఏ పంట వేస్తున్నారండి వరి అండి ఏ నెంబరు పదకొండు ఇరవై ఒకటి అని వరిలో ఆ రకం వేస్తున్నామండి ఓకే ఎన్ని ఎకరాలు వేస్తున్నారు సార్ ఇక్కడ ఐదు ఎకరాలు ఉందండి ఐదు ఎకరాలు వేస్తున్నాం అండి ఐదు ఎకరాలు అదే వరి వేస్తున్నారు మంది కాలువ నీరా లేకపోతే నీరా సార్ నీరే పెడుతున్నాం బోరే ఉందండి దీనికి బోర్ నీరే వాడుతున్నాం ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు సార్ మీరు నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వరి చేస్తున్నాను చేస్తాను మీరు మరి ఫస్ట్ స్టెప్ కింద మనం బలానికి నెలకు బలం ఇస్తాం మీరు బలం అనేది ఎలా ఇస్తున్నారు బలం అంటే గతంలో అయితే పెంటది అండి దోళ్లు ఉండేయండి ఇప్పుడు ఆ దోళ్ళలో లేవండి పెంట లేదు ఏదన్నా ఒకవేళ కొని వేయాలంటే ఒక ట్రిప్కి వచ్చి ఐదు వేల నుంచి పదివేల వరకు ఖర్చు పెట్టవలసి వస్తుంది దానికి ప్రత్యేకంగా ఇది ప్యాడికింగ్ అని కొత్త ఒకటి వచ్చిందండి అది వాడతా వాడేవండి చాలా రిజల్ట్ చాలా బాగా కనపడ్డదండి దానివల్ల మీకు ఎటువంటి చేంజెస్ కనపడ్డాయి మీకు మీ పొలాల్లో దాన్ని వేయడం వల్ల వరిలో అధిక పిలక శాతం బాగా కనపడ్డదండి గ్రోత్ కూడా బాగా కనపడ్డది ఓకే సో అది వేయడం వల్ల మీకు ఆ గ్రోత్ అనేది మీకు కళ్ళారా మీకు తెలుస్తుంది ఆ తేడా అనేది అర్థం రెండు బాగా కనపడ్డాయి ఓకే ప్యాడికింగ్ అన్నారు కదా దాన్ని ఎలా వాడతారు ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా అది ప్యాడికింగ్ అన్నదే ఊడిసిన పది రోజులకి మందేస్తామండి పిండి ఆ పిండిలో ఆ యూరియాలో ఫస్ట్ కోట లో కలిపేమండి ఒకసారి ఎకరానికి కేజీ జప్పును మళ్ళీ పదిహేను రోజులకి రెండో కోటా వేసామండి రెండో కోటాలో మళ్ళీ ఎకరానికి కేజీ జప్పును కలిపేవండి మళ్ళీ మూడో కోటా వేసేవండి మూడో కోటాలో ఎకరానికి కేజీ జప్పును కలిపేవండి అంటే ప్రతి కోటాకి సార్లు ఇచ్చేవండి చాలా బాగా రిజల్ట్ మాకు అనబడ్డదండి సో ఎన్ని రోజులకి ఇస్తున్నారు మీరు ఇది పదిహేను రోజులకి పదిహేను రోజులకి ఒకసారి మీకు ఇది వాడడం వల్ల వేరే ఖర్చులు కానీ అంటే వేరే మందు ఖర్చులు కానివ్వండి లేకపోతే వేరే ఫెర్టిలైజర్లు కానివ్వండి గ్రోత్ ప్రమోటర్లు కానివ్వండి అలాంటివి ఏమన్నా ఖర్చు తగ్గినాయా మీకు దీనివల్ల లేకపోతే దీంతో పాటు అవి కూడా వేస్తాం లేదండి అవన్నీ మానేసామండి అవన్నీ మానేసాం జింకు జింక్ వేస్తాం తర్వాత ఈ గ్రోత్ ప్రమోటర్లు కొడతాం మానేసామండి ఏదైనా పురుగుమందు తప్పని పరిస్థితి పురుగుమందు వాడవలసినప్పుడు నానో గోల్డ్ దాన్ని కలిపి పిచికారీ చేస్తున్నామండి సో ఈ నానో గోల్డ్ అన్నది కూడా మీరు గ్రోత్ కి గ్రోత్ ఓకే అండి కింగ్ అడి కింగ్ ఏమో మందులో ఎత్తనాం ఈ నానో గోల్డ్ అన్నది పిచికారీకి ఓకే సో ఈ రెండు కూడా ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు ప్రతి పదిహేను రోజులకి ఇస్తున్నారు సార్ అంటే ఈ నానో గోల్డ్ అన్నది పిచికారి తేలో ఏ విధమైన పురుగు లాంటిది ఏదైనా కనపడితే దానికి చేత దీన్ని వేసి నానో గోల్డ్ ఈ ప్యాడికింగ్ అన్నదే మనం మంది వేసినప్పుడు మూడు దాపాల్లోనూ ఇచ్చేస్తున్నాం అండి సరిపోతుంది సో ఈ నానో గోల్డ్ అనేది మీ గ్రోత్కి పనికి వస్తుంది అంటారు మళ్ళీ పురుగు వచ్చిన టైంలో వేయడానికి కూడా పనికి వస్తుంది అంటే పురుగు పని చేయదండి ఇది ఒక సేను మంచి కలర్ రావడానికి ఓకే మొక్క ఎదుగుదల పోవడానికి పోషక లోపాలు ఏమన్నా ఉంటే నానో గోల్డ్ కవర్ చేద్దండి సో ఇది ఏంటి కెమికల్ ఫెర్టిలైజర్ అంటారా కాదండి ఇది ఆర్గానిక్ గానే అని ఇచ్చారండి మాకు ఆర్గానిక్ గానే ఇచ్చారు వాడుతున్నామండి మీకు ఇప్పుడు ఈ ఆర్గానిక్ దానికి వాడిన కెమికల్ ఫెర్టిలైజర్ కింద తేడా మీకు ఏం కనపడుతుంది అంటే ఫెర్టిలైజర్స్ అంటే ఎక్కువైపోతుందండి ఈ ఆర్గానిక్ అయితే ఖర్చు కూడా తక్కువ అవుతుంది పంట చే ఎదుగుదల గ్రోత్ పిలక శాతం అన్నీ కూడా చాలా బాగుంటున్నాయండి రెండు వాడడం వల్ల నానో గోల్డ్ ప్యాడికింగ్ రెండు వాడడం వల్ల ఇవన్నీ తగ్గిపోతున్నాయండి మందు కూడా మందు బత్తాలు కూడా మేము ఎకరానికి ఇది వరకు పది బత్తాల వరకు వేసి వాళ్ళమండి అలాంటిది ఐదు బత్తాల వరకు కుదిచ్చామండి రెండు వాడడం వల్ల ఇప్పుడు ఐదు బత్తాలు ఐదు భత్తాలున్నర వేస్తే ఎకరానికి ఎకరానికి వచ్చి సరిపోతుందండి ఇదివరకు అదే ఎకరానికి పది బత్తాలు వాడేవాళ్ళం అండి ఇది వాడక ముందు దీనివల్ల మీకు గ్రోత్ వస్తుంది అది కాకుండా దిగుబడి కూడా మీకు దిగుబడి దిగుబడి శాతం అయితే ఖచ్చితంగా పక్క రైతు మీద ఐదు ఐదు బత్తాలు ఎక్స్ట్రా కంపల్సరీ ఎక్కువ చూపెడుతుందండి మనకి బాగుంది మీకు ఇప్పుడు దాకా ఈ పాతిక వేలల్లో మీరు చూసిన దానిలో ఈ ఆర్గానిక్ బాగా పనిచేస్తున్నాయి అని చెప్పేసి మీరు చెప్పగలరా అది ఖచ్చితంగా అండి ఆర్గానిక్ అన్నది నేను వ్యవసాయం మొదలెట్టినప్పుడైతే ఈ ఆర్గానిక్లో అవి ఏమి లేవండి ఓన్లీ ఒక పురుగు మందులే ఉండి ఏదో చిన్న చిన్నగా తర్వాత క్రమేపీ పురుగు మందు శాతం బాగా పురుగు మందులు బాగా ఎక్కువైపోయినాయండి బాగా ఎక్కువ కొట్టు కొత్త మొదలెట్టాము ఒక పంట కొచ్చి ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు మందు కొట్టేవాళ్ళం అండి అలాంటిది ఈ అలాంటిది ఈ ఆర్గానిక్లోకి వచ్చాక మూడు సార్లు స్ప్రే చేశానండి నేను ఇవ్వండి పంట కోతకే సిద్ధంగా ఉంది అదే అండి మీరు ఈ పంటలో తేడా అనేది గమనించానన్నారు తప్పకుండా పక్క రైతులు కూడా గమనించుంటారు కదా ఎంతో కొంత ఈ తేడా అనేది గమనించారు మరి గమనించినప్పుడు మీరు వాళ్ళతో ఏమన్నారు మరి ఈ తేడా అడిగారండి పక్క రైతులు గ్రోత్ అది పిలక శాతం గ్రోత్ బాగుందే ఏం వాడతాం అని అడిగారండి చెప్పాను నేను వాళ్ళు ఆసక్తిగా దానికోసం తెలుసుకోవాలన్న కోరికతో అడిగారండి నేను చెప్పాను నా పేరు యశ్వంత్ కుమార్ అంతా ఉన్నారు గాంధీ గారు చాకల గ్రామం నుంచి గాంధీ గారు నమస్తారండీ మీ దగ్గరికి మేము కందులు వచ్చిన టైంలో వచ్చాం కందులు కరెక్ట్గా ఆ టైంలో రావడం ఆ టైంలో వచ్చి మేము ఒక వీడియో తీసుకోవడం జరిగింది ఇప్పుడు మళ్ళీ మీ కోతలు అయిపోయినాయి మీ కోతలు మీరు ముగించుకున్నారని చెప్పేసి మాకు సమాచారం ఇచ్చారు ఇప్పుడు మీ కోతలు అయిపోయినాయి కదండి మీకు ఎకరాకి ఎన్ని బస్తాలు చెప్పను మీకు పండించగలిగారు యాభై రెండు బస్తాల దాకా పండించారు ఈ యాభై రెండు బస్తాలు మీరు పండించింది వాడడం వాళ్ళు ఇప్పుడు మీకు మరియు పక్క రైతులకి ఉన్న ఈ కౌంట్ ఎంత మీకు పట్టి వచ్చింది పక్క రైతులకు వచ్చి నలభై ఎనిమిది యాభై నలభై ఆరు అలా అయినాయండి మాకు యాభై రెండు అయిందండి కేడికింగ్ వాడడం వల్ల దుబ్బు మంచి పిలక శాతం పెరిగి దుబ్బు కూడా బాగా చేసిందండి దుబ్బుకొచ్చి దగ్గర దగ్గరగా నూట ఇరవై పిలకల వరకు దుబ్బు చేసింది కేడికింగ్ వాడడం వల్ల బాగా దుబ్బు బాగా చేసిందండి గ్రోత్ బాగా వచ్చి దిగుబడి పెరిగిందండి ఇప్పుడు మీకు దిగుబడి పెరిగింది అంటున్నారు పక్కన వాళ్ళు దానికంటే నాలుగైదు నుంచి ఐదు బస్తాల మధ్యలో తేడా వచ్చింది అంటున్నారు సో ఈ తేడా రావడం వల్ల మీకు ఆదాయం అనేది పెరిగింది అలానే మీ ఖర్చు మీ ఖర్చు ఏదైతే ఉందో ఇది వాడడం వల్ల మిగతా మందులు తగ్గించడమో లేకపోతే ఇంకేదో ఒకటి చేస్తూ ఉంటారు కదా ఆ ఖర్చు అనేది ఎంతవరకు తగ్గింది అనుకో ఇది వరకు ఎట్లా వాడేవాళ్ళు చాలా వాడేవాళ్ళం అండి ఏది కూడా దుగ్గు ఏది వాడినా సరే దుబ్బు చేసేది కదండి పిలక శాతం తొడిగింది కదా అసలు ఆ తర్వాత గ్రోత్ ప్రమోటర్లు కూడా వాడేవాళ్ళం నేను గ్రోత్ బాగుంటాకే ఆ అవన్నీ కూడా మానేసేమండి అవన్నీ మానేసేసి ప్యాడకింగ్ వాడేవండి ప్యాడకింగ్ వల్ల గ్రోత్ బాగుందండి పిలక శాతం బాగుందండి నేను అంటే మీకు ఇది వాడడం వల్ల మీకు ఖర్చు అనేది కూడా చాలా అది కూడా అది మీకు ఆదాయం లెక్కనే ఈ ప్యాడికింగ్ వాడడం వల్ల మీకు ఆదాయం పెరిగింది ఖర్చు తగ్గింది మీకు పంట బాగా వచ్చిందని చెప్పేసి మీరు అంటున్నారు పక్క వాళ్ళ దాని మీద పోలిస్తే దీని గురించి రైతుకు చెప్పాల్సిన ఒక మాట రైతుకి రైతు రైతులందరికీ చెప్పేది ఏంటంటే అండి పిలక శాతం తొడిగేది ఏ ఏ మందు వాడినా సరే పిలక తొడుగుతలేదండి నేను చాలా వాడి చూసాను ఏది ఏది ఏ వాడటం వల్ల నాకు పిలక శాతం రాలేదండి అసలు పిలక ఎప్పుడు కూడా ముప్పై ముప్పై కర్రలు ముప్పై ఐదు కర్రల వరకు ఉండేయండి దుబ్బులో అలాంటిది ఇది నూట ఇరవై కర్రల వరకు వచ్చిందండి దుబ్బు బాగా చేసింది ప్యాడికింగ్ వాడడం వల్ల దానివల్ల దిగుబడి పెరిగిందండి పేడికింగ్ వాడంటే చాలా బాగుంటది ఇలాంటి ప్రొడక్టుల గురించి మరిన్ని సమాచారం కోసం కింద హెల్ప్లైన్ నెంబర్ సంప్రదించండి అలానే ఇంకా ఎన్నెన్నో వీడియోల కోసం ఇలాంటి రైతుకు సంబంధించిన వీడియోల గురించి ఇలాంటి సమాచారం గురించి మరిన్ని కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీరే విన్నారు కదండి వరి పొలంలో గాంధీ గారి పంటలు ఎంత వ్యత్యాసాన్ని చూసారో మీరు ఈ ప్యాడీకింగ్ నానోగోల్ వాడడం వల్ల ఇంకా మీ పొలం కూడా ఇంత అద్భుతమైన దిగుబడులు పొందాలి మంచి పిలక శాతం అధికంగా రావాలి అనుకున్నట్లయితే వెంటనే నానోగోల్డ్ ప్యాడీకింగ్ ని ఆర్డర్ పెట్టేసుకోండి ఆర్డర్ చేసుకోవడం ఎలా ఆలోచిస్తున్నారా ఏం లేదండి కింద ఇచ్చిన నంబర్ ని సంప్రదించండి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోండి ధరణి అగ్రి మా వీడియోస్ మీకు మొదటిగా అందుబాటులోకి ఉండాలి అంటే వెంటనే వెళ్లి బెల్ ని క్లిక్ చేయండి ధన్యవాదాలు